బేసిక్గా మేడం, థియేటర్ ఆర్ట్స్ అంటే లైవ్. అంటే సినిమా అంటే ఇప్పుడు మనం ఒక టేక్ తీసి దాన్ని ఎడిట్ చేసి అండ్ దాని తర్వాత డబ్బింగ్ చేసి సిజిఐ చేసి దానికి ఒక ఏమంటారు దాన్ని మార్కెట్ ఇచ్చి దాన్ని అప్పుడు మనం ఒక రిలీజ్ డేట్ ఇచ్చి సినిమా చేస్తాం. థియేటర్ అలా కాదండి. థియేటర్ ఏంటంటే లైవ్, ఎక్కడున్నా కానీ అంటే ఇప్పుడు ఎక్స్ప్రెషన్ అనేది నేను ఇచ్చేది లైవ్లో చూస్తుంటే అది ఎలా ఉంటుందంటే నేనే పర్ఫామ్ చేస్తున్నానేమో ఒక ఆడియన్కి, అది నా క్యారెక్టర్ ఏమో అనే ఒక భావం కలుగుతుంది.
ఎస్.
అంటే మధ్యలో వేరే మాధ్యమం ఉండదు థియేటర్లో. ఆ లైవ్ యాక్టింగ్ అనేది చేయటం వల్ల ఏంటంటే మేము చేసే ప్రతి క్యారెక్టరు తనేనేమో, తన చుట్టే జరుగుతుందేమో, తన వాళ్ళకే జరుగుతుందేమో అనే దాంతో ఆ 2 గంటలు 3 గంటలు ఆ లైవ్ యాక్టింగ్ మాతో లీనమైపోయి ఉంటారు అనమాట.